ముఖ్యంగా ఈరోజు మన కోసం మన రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా పార్లమెంట్ నియోజకవర్గాల సమన్వయకర్త తాతసోజు నాగేంద్ర అన్న గారు ఈరోజు మన కోసం రావడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మన పులివెందుల్లో ఉన్నటువంటి రీతిలో మన ఆవిర్భావ సభ జరగాలని చెప్పేసి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన పులివెందుల పేరు ఆవిర్భావ సభలో తెలియజేయాలని చెప్పేసి మనం ఈరోజు అందరం కూడా ఈరోజు ఈ సభకి హాజరు కావడం జరిగింది. అన్న తాతసోజు నాగేంద్ర అన్న గారు వచ్చినందుకు అన్నకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఒక్కొక్కరి అతిథులందరికీ, కమలాపురం అయినటువంటి అన్నగారికి, అన్న రమణ గారికి
పెట్టుకొని మీరు నాకు ఆ ఫోటోలు పంపించండి. అంటే వాళ్ళకు నేను చెప్పిన సందేశాన్ని తెలియజేసి ఇది విషయం. జనసేన పార్టీ అనేది ముందు దేశ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ప్రభావితం చెందింది. జనసేన పార్టీ ఈ నియోజకవర్గంలో కావచ్చు, వేంపల్లిలో కావచ్చు, మీరు పర్సనల్గా నాకు కూడా ఫోన్ చేసి, లేదా ఇప్పుడు ఎవరో మేము మా ఊర్లో 10 మంది ఉన్నాం, మేము చలో పిఠాపురం 14వ తేదీ యొక్క పోస్టర్ను ఆవిష్కరణ చేస్తున్నాం. ఓకేనా?